హలో అండి, నమస్తే. Welcome back to Sri Rama all in one. ఈరోజు నేనైతే బ్లౌజ్ సారీ కుచ్చు డిజైన్స్ అయితే వేస్తున్నాను. నేను ఇంతకు ముందు బ్లౌజు మిర్రర్ వర్క్తో ఈ డిజైన్ అయితే చేత్తో వేసుకున్నాను. ప్లెయిన్ క్లాత్కి ఈ విధంగా వేసుకున్నాను. ఇది ఫుల్ వీడియో కావాలనుకుంటే చూడండి. ఇప్పుడు చీరకు వచ్చేసి కొంగుకి డిజైన్ అయితే వేసుకుంటున్నాను. సింపుల్గా ఈజీగా అందంగా ఉండేలా అయితే వేసుకుంటున్నాను. వీటి కోసం ఇచ్చి దారము, షుగర్ బీడ్స్, గోల్డ్ బీడ్స్, పూసలు తీసుకున్నాను. ఎలా వేయాలి ఈజీగా అనేది అయితే చూడండి. ముందుగా అయితే మార్కింగ్ వేసుకుంటున్నాను. ఫోర్ ఇంచ్ ఫోర్ ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకుంటున్నాను. దగ్గర దగ్గర వేయాలి, ఊరికి ఎక్కువ మార్కింగ్ అవసరం లేదు. ఫోర్ ఇంచ్ వరకు మార్కింగ్ వేసుకున్నామంటే మళ్ళీ సెంటర్లో ఒకటి వేసుకున్నామంటే టూ ఇంచెస్ అయిపోతాయి, మార్కింగ్ తక్కువ అవుద్ది అనమాట. అందుకని ఈ విధంగా నేనైతే వేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న పూసలు లాంటివి, గొట్టాలు లాంటివి తీసుకున్నాను. తీసుకొని నార్మల్ థ్రెడ్ రెండు వరుసలు వేసుకొని చూడండి ఈ విధంగా కుట్టుకుంటున్నాను. రెండు గొట్టాలు తీసుకొని రెండు ఒకే దాంట్లో నుంచి తీసుకోవాలి, సూదిలో నుంచి తీసుకొని మనకి పూసలు ఎంత వెడల్పు ఉన్నదని కాకుండా కొంచెం దగ్గరలో వేసుకుంటే అది వి షేప్లో వస్తుంది. చూడండి ఇలా వి షేప్లో అయితే వస్తుంది. సమానంగా తీసుకుంటే సమానమైపోద్ది. కొంచెం దగ్గరకు తీసుకున్నామంటే పూసలు రెండు వి షేప్లోకి వస్తాయి. మనము ఎక్కడ ఏ పూసలో నుంచి తీసినామో మళ్ళీ రివర్స్ చేసి దాంట్లో నుంచే తీసేయాలి. ఇప్పుడు షుగర్ బీట్స్ తీసుకుంటున్నాను వైట్వి, ఒక ఎయిట్ అయితే తీసుకొని సూదిలోకి అయితే గుచ్చుకుంటున్నాను. ఒకేలా ఉండడం కోసము ఎనిమిది పూసలు అయితే సరిపోతాయి అన్నమాట. ఎనిమిది పూసలు అయితే తీసుకుంటున్నాను. మీ ఇష్టం, ఇంకా పొడవు కావాలంటే పెంచుకోవచ్చు, పొడవు తగ్గాలంటే తగ్గించుకోవచ్చు. ఇప్పుడు ఈ పూస ఉన్నది కదా, పూస కుట్టేసి మళ్ళీ గోల్డ్ బీట్ అనే గోల్డ్ బీటు ఒక్కటి కుడుతున్నాను. చిన్నది ఇది, థ్రెడ్ రివర్స్ చేసుకుంటాం కదా ఆగడానికి కోసం అనేసి ఈ చిన్న బీట్ అయితే కుడుతున్నాను. ఇప్పుడు మొత్తం ఇలా దారం ఎలా దించామో ఆ గోల్డ్ బీట్ వదిలేసి ఈ పూసలో నుంచి మొత్తం దారం మళ్ళీ పైకి తీసేసుకోవాలి. తీసేసుకొని ఫస్ట్ అయితే మనం ఈ గొట్టం పూస కుట్టాం కదా, దాంట్లో నుంచి తీసేయాలి. మళ్ళీ ఫస్ట్ మనం ఎక్కడ దారం తీసామో అక్కడికే మళ్ళీ దారం వచ్చేటట్టు చూసుకుంటే మనకి కుట్టు నీట్గా కనిపిస్తుంది. మళ్ళీ రెండు వరుసలు దారం వచ్చి పూసలు అయితే స్ట్రాంగ్గా ఉంటాయి, ఊడిపోవు, నీట్గా వర్క్ అనేది కనిపిస్తుంది. ఈ విధంగా చేస్తే లాస్ట్ వరకు చూడండి, సింపుల్గా ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. చూడండి ఈ విధంగా కుడుతున్నాను. ఇలా రెండు పూసలు తీసుకుంటే వి షేప్లో వస్తాయి కదా, మళ్ళీ అదే దా పూసలో నుంచి ఒక పూసలో నుంచి దారం కిందకి దించేసుకొని ఈ విధంగా పూసలు ఎక్కించుకోవాలి. ఇలా ఎక్కించుకొని గోల్డ్ బీట్ వదిలేసి ఈ వైట్ పూసల్లో నుంచి అయితే దారం తీసేసుకోవాలి. ఇలా తీసుకోవడం వల్ల మనకి వెనక నుంచి మొత్తం తీసేసినాం అనుకోండి ఊడిపోతాయి కాబట్టి ఈ గోల్డ్ బీట్లో వదిలేసి ఈ వైట్ పూసల నుంచి ఇలా దారం తీసేసుకోవాలి. మళ్ళీ పైకి మనం ఎక్కడైతే స్టార్ట్ చేసామో అక్కడికే మళ్ళీ వచ్చేయాలి. ఇలా దారం లోపల నుంచి తీసేసుకోవాలి. ఇలా తీయడం వల్ల స్ట్రాంగ్గా ఉంటుంది, పూసలు కూడా ఊడిపోవు, నీట్గా అయితే ఉంటుంది. చూడండి, చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇలా మనం మొత్తం ఎన్ని కావాలంటే అన్ని, నేను ఫోర్ ఫోర్ ఇంచెస్ తీసుకున్నాను కదా, మళ్ళీ సెంటర్లోకి ఒక లైన్ అయితే వేస్తున్నాను. టూ ఇంచెస్ వస్తుంది అనమాట. టూ ఇంచ్కి ఒక లైన్ వేసుకున్నట్టు దగ్గర దగ్గర ఉంటాయి, నీట్గా ఉంటుంది అనమాట. అందుకని అయితే ఇలా వేసుకుంటున్నాను. చూడండి, మొత్తం అయితే వర్క్ కంప్లీట్ అయిపోయింది. చాలా అందంగా ఉంది, కొత్తగా న్యూగా ఉంది. ఇప్పుడు నేను ఇచ్చు దారం తీసుకుంటున్నాను. ఇచ్చు దారం తీసుకొని సూదికి ఎక్కించుకొని కాడ కుట్టు అయితే కుడుతున్నాను. చూడండి, కిందకి సురసల్లా ఎంత అందంగా కనిపిస్తున్నాయో. నేను కొంగుకి పింక్ కలర్ వచ్చింది, పింక్ బ్లూ వచ్చింది కాబట్టి పింక్ అండ్ వైట్లో ఇచ్చు దారం తీసుకున్నాను. తీసుకొని చూడండి, ఈ విధంగా దారం పైకి తీసేసుకోవాలి. తీసేసుకున్న తర్వాత చిన్న ఫ్లవర్లా వచ్చేలా వచ్చేలా ఇలా సూది చుట్టూ రెండు ఒక నాలుగైదు రౌండ్లు చుట్టి మళ్ళీ రివర్స్లో మాకు నాలుగైదు రివర్స్ చుట్టాలి. చుడితే మనకి చిన్న ఫ్లవర్లా అయితే రెడీ అవుతుంది. చూడండి, చిన్న ఫ్లవర్లా రెడీ అవుతుంది. ఇప్పుడు దీన్ని సూది కిందకు దించేసుకొని పైనుంచి తీసి కాడ కుట్టు అయితే కుట్టేసుకోవాలి. చూడండి, ఈ విధంగా నేను ఫ్రేమ్ ఏం పెట్టట్లేదు, కాడ కుట్టు చేత్తోనే ఈజీగా ఇలా కుట్టేసుకోవచ్చు. మళ్ళీ మనం ఈ పూసలు కుట్టాం కదా, బీడ్స్ కుట్టిన వరకు అయితే కాడ కుట్టు అయితే కుట్టేసుకుంటున్నాను. ప్లెయిన్గా ఉంది కదా, ఒక లైన్ అయితే ఈ పింక్ కలర్లో వేస్తే లుక్ వస్తుంది అనేసి అయితే ఈ విధంగా ట్రై చేస్తున్నాను. ఇలా కాడకుట్టు అయితే ఈ బీడ్స్ కుట్టినంత వరకు అయితే కుట్టుకోవాలి. కొత్త కొత్త మోడల్స్ కొంగులకి కుచ్చిళ్ళు అన్నీ ఉంటాయండి ఛానల్లో. కావాలనుకుంటే ఛానల్ని చెక్ చేయండి, వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇప్పుడు బీడ్స్ కుట్టుకున్నాం కదా, కుట్టుకున్న దగ్గర వరకు కాడకుట్టు అయితే ఈ విధంగా కుట్టుకోవాలి. కుట్టుకున్న తర్వాత మళ్ళీ చూడండి నేను ఎలా తిప్పుతున్నానో సూదికి. ఫస్ట్ ఒక నాలుగు రౌండ్లు అటు సైడ్ తిప్పి మళ్ళీ ఒక నాలుగు రౌండ్లు పూల పూలు కడతాం కదా, అలా కట్టే విధంగా ఇలా మెల్లగా తీసేసుకోవాలి. తీసేసుకుంటే ఇక్కడ చిన్న ఫ్లవర్లా ముడిలా వస్తుంది. చూడండి, చిన్న ఫ్లవర్లా వస్తుంది.
మళ్ళీ దారం పైకి తీసేసుకొని కాడకుట్టు మొత్తం కుట్టేసుకోవాలి. పూసలు వచ్చిన దగ్గర ఇలా చిన్న చిన్న ఫ్లవర్స్లా వేసుకోవాలి. సింపుల్ అండి, చాలా ఈజీగా అందంగా రెడీ చేసుకోవచ్చు. ఇలాంటి మోడల్స్ ఛానల్లో ఎన్నో ఉన్నాయండి. Sri rama all in one అంటే అన్ని వీడియోస్ పెడుతుంటాను. ప్లీజ్ ఛానల్ని సపోర్ట్ చేసి వీడియోకి ఒక లైక్ చేయండి. ఇలా మొత్తం కుట్టేసుకోవాలి, అస్సలు ఊడిపోవండి, చాలా గట్టిగా అయితే ఉంటాయి. చూడ్డానికి అందంగా నీట్గా అయితే ఉంటాయి. ఇలా కనుక కుట్టుకుంటే మళ్ళీ ఊడిపోదు. కాడ కుట్టు కుడుతున్నాం కదా, పూసలు కూడా రెండు లైన్లు దారం వేసాం కాబట్టి అస్సలు ఊడిపోదు, నీట్గా అయితే ఉంటుంది. ఇక్కడ మళ్ళీ కూడా ఒక ఫ్లవర్లా వేసుకోవాలి. ఇచ్చు దారం నేను వైట్ను పింక్ తీసుకున్నాను కాబట్టి రెండు కలర్లు వస్తుంది. ఇలా వేసుకొని నెమ్మదిగా, గట్టిగా పట్టద్దు, నెమ్మదిగా పట్టి ఇలా మెల్లగా దారం తీసేయాలి. అక్కడ చిన్న ఫ్లవర్లా అయితే వస్తుంది చూడండి, ఫ్లవర్లా అయితే వచ్చింది కదా. ఇది మీకు దూరం నుంచి మంచిగా కనిపిస్తుందో లేదో తెలియదు కానీ దగ్గర నుంచి అయితే చాలా బాగుంది. మొత్తం కుట్టిన తర్వాత అయితే చాలా గ్రాండ్ లుక్ అయితే వచ్చింది. ఈ విధంగా మొత్తం కుట్టేసుకోవాలి. మొత్తం కుట్టేసిన తర్వాత చూడండి ఎంత లుక్ అయితే వచ్చిందో, చాలా బాగుంది కదా. నాకైతే చాలా బాగా నచ్చింది. మీకు కూడా నచ్చితే ఇలా కుట్టేసుకోండి. ఎక్కువ ఖర్చు ఉండదండి, ఒక ట్వంటీ రూపీస్లో అయితే మనము సారీ కుచ్చు డిజైన్ అయితే వేసుకోవచ్చు. చాలా బాగా నచ్చింది. వీడియో చూసిన ప్రతి ఒక్కరికి చాలా thanks అండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కావాలనుకునే వారికి షేర్ చేయండి. ఇలాంటి వీడియోస్ చాలా ఉన్నాయి. లాస్ట్కి అయితే చాలా బాగుంది చూడండి. మడత పెడితే ఈ విధంగా వస్తుంది మనకు వెనక్కి కుచ్చు. చాలా నీట్గా అందంగా అయితే కనిపిస్తుంది కదా. ఓకేనండి, ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో ఎలా ఉందనేది అయితే కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అన్ని వీడియోస్ ఉంటాయి. ఓకేనండి, thanks for watching.